హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను Radha dwarampudi. మేమిక్కడ వెంకటేశ్వర స్వామికి ముడుపు అయితే కడుతున్నామండి. అంటే నేనైతే కట్టట్లేదండి, నేను అత్తయ్య గారి చేత అయితే కట్టిస్తున్నాను. మేము అనుకున్నది జరగాలని స్వామిని వేడుకుంటూ ఇక్కడ స్వామివారికి ముడుపు అయితే అత్తయ్య గారి చేత కట్టిస్తున్నానండి. స్వామివారికి ముడుపు ఎలా కడుతున్నాం, ఎందుకు కడుతున్నాం అనేది నేను ఈ వీడియోలో అయితే చెప్తానండి, స్కిప్ చేయకుండా చూడండి. ఒక తెల్లటి కొత్త క్లాత్ని తీసుకొని అది పసుపు నీళ్ళల్లో ముంచి ఆరపెడితే ఈ విధంగా పసుపు రంగు క్లాత్ కింద అయితే అవుతుందండి. అది కొత్తదైతే తీసుకోవాలి, కచ్చిఫ్ అయినా పర్లేదండి, లేదంటే టవల్ లాంటిదైనా పర్లేదు. కాటన్ది అయితే తీసుకుంటే పసుపు బాగా పడుతుంది. ఇక అలాగే పసుపు వాటర్లో కొద్దిగా జవ్వాది పౌడర్ అయితే వేసుకుని ఈ క్లాత్ని ముంచితే బాగుంటుందండి. ఒకవేళ జవ్వాది పౌడర్ లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇక ఒక ఇత్తడి పళ్ళెంలో అయితే ఇత్తడి పళ్ళెన్ని శుభ్రంగా క్లీన్ చేసి తుడిచేసి దాని మీద గోవిందనామాలు అయితే పెట్టి ఆ ఇత్తడి పళ్ళెంలోని ఈ క్లాత్ని అయితే ఉంచాలండి. ఇప్పుడు ఈ క్లాత్లో మేము ఏమేమి వేసామో చెప్తాను. నేను చాలా వీడియోస్లో మా మరిది గారికి రీసెంట్గా పెళ్ళయిందని చెప్పాను కదండి. ఇక మా మరిది గారి పెళ్లి గురించి అన్నమాట స్వామివారికి ముడుపు అయితే కట్టాము. మా మరిది గారికి దుబాయ్లో జాబ్ అండి. తనకి చాలా సంబంధాలు వచ్చేవండి. జాతకాలు కుదరకపోవడం, అమ్మాయిలు నచ్చకపోవడం, అన్నీ నచ్చితే దుబాయ్ పంపకపోవడం, ఇలాగా కారణాల వల్ల తనకి మ్యారేజ్ అయితే లేట్ అయింది. ఇక తనకి త్వరగా మ్యారేజ్ సెట్ అవ్వాలని, మంచి పెళ్లి సంబంధం కుదరాలని మేము స్వామికి మొక్కుకొని నేను అత్తయ్య గారి చేత ముడుపు అయితే కట్టిస్తున్నానండి. ఈ ముడుపు కూడా నేను యూట్యూబ్లో అయితే చూశానండి. ఒక ఆవిడ ఆవిడ ఛానల్లో అయితే పోస్ట్ చేశారు, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ముడుపు అయితే కట్టారండి. ఇంకా నేను అది చూసి ఇంకా ఈ మొక్కు గురించి అత్తయ్య గారి చేత అయితే కట్టిస్తున్నాను. మొదటిగా ఈ ముడుపులో పసుపు, కుంకుమ, అక్షింతలు అయితే వేయాలండి. పసుపు మూడు సార్లు, కుంకుమ మూడు సార్లు, అక్షింతలు మూడు సార్లు అయితే వేయించాను. ఇక్కడ చెప్పినట్టుగానే అత్తయ్య గారు పసుపు, కుంకుమ, అక్షింతలు అయితే వేస్తున్నారు. తర్వాత స్వామివారికి తులసి దళం అంటే చాలా ఇష్టం కదండి, తులసిపత్రి. ఇక చిన్న తులసి కొమ్మ అయితే ఈ ముడుపులోని వేయిస్తున్నానండి.
ఎండు ఖర్జూరాలు.
ఉంటాయి కదండి, అవి అయితే ఏడు వెయ్యాలి. ఏడు కొండలవాడు కదండి, అన్నీ కూడా ఏడేసి అయితే వెయ్యాలి. ఎండు ఖర్జూరాలు ఏడు, యాలకులు ఏడు, ఏడు లవంగాలు వెయ్యాలి. గోవిందనామాలు చదువుతూ అయితే ముడుపు కట్టాలండి, లేదంటే వింటూ అయినా కట్టచ్చు. ఇక నేను ఫోన్లో అయితే గోవిందనామాలు పెట్టానండి, అవే వినబడుతున్నాయి. కార్తీక మాసం ఏకాదశి రోజు అయితే ముడుపు కట్టామండి. ఇంకా గుళ్ళో కూడా మంత్రాలు అయితే వినబడుతున్నాయి. ఈ ముడుపు వచ్చేసి శనివారం, ఏ శనివారం అయినా కట్టచ్చండి. అలాగే ఏకాదశి రోజు, అలాగే దశమి రోజు కూడా ఈ ముడుపు అయితే కట్టచ్చు. స్వామివారికి ఇష్టమైన రోజులు కదండి. ఇక తర్వాత మన శక్తి కొలది పదకొండు రూపాయలు కానీ, ఇరవై ఒక్క రూపాయి కానీ, యాభై నాలుగు రూపాయలు కానీ, అలాగే నూట పదహారులు ఇలా మనకి తోచినంత మట్టికి మనం దక్షిణం అయితే ముడుపులో వేయాలండి. మేమైతే నూట పదహారులు వేసాము. తర్వాత పచ్చకర్పూరం పౌడర్ చేసి అదైతే ముడుపులో చల్లాలండి. దాని తర్వాత జవ్వాది పౌడర్ అయితే వేయాలి. ఈ వీటి వల్ల ఏంటంటే ముడుపులో వేసిన సామాగ్రి ఏది పాడవకుండా ఉండడానికి ఇవైతే చల్లాలి. ఇంగోండి, నేను పొడి చేసేస్తున్నాను, అత్తయ్య గారు అయితే వేస్తున్నారు. నేను ఇంకొకటి కూడా వేయలేదండి, మొత్తం అత్తయ్య గారి చేతే కట్టించాను. ఎందుకంటే ఈ మొక్కు మనం ఎవరికోసం అయితే కోరిక కోరుకుంటున్నామో వాళ్ళన్నా చేయాలి, లేదంటే వాళ్ళ తల్లిదండ్రులన్నా చేస్తే వాళ్ళకి ప్రతిఫలం వస్తుందంటండి. ఇంకా తనకి మరి మా మరిది గారు దుబాయ్లో ఉండడం వల్ల తనకి చేయడానికి అవ్వదు కదా, ఇంకా అత్తయ్య గారి చేత అయితే చేయించాను. ఇంకా ఇలాగా ఇదొక్కటే కాదండి, అమ్మవారికి పసుపు మాలలు కట్టి మెడలో వేస్తే ఇలాగ మనం కోరిన కోరిక తీరుతుంది అనేసి ఊరు వెళ్ళినప్పుడు చెప్పారు. ఇంకా అది కూడా నేను పసుపు కొమ్ములు గుచ్చి అత్తయ్య గారి చేతి ఇచ్చి గుళ్ళోని అమ్మవారికి అయితే వేయించానండి. అలాగే వినాయక నవరాత్రుల్లోని మేము హోమం చేయించుకున్నాం కదండి. లాస్ట్ ఇయర్ ఆ హోమంలో కూడా కొన్ని రకాలు నవధాన్యాలు ఏవో వే వేస్తే మనం ఏం కోరుకున్నా నలభై రోజుల్లో అవుతాయని చెప్పారు. ఇంకా అత్తయ్య గారికి చెప్పి అత్తయ్య గారిని తీసుకెళ్ళి అవి కూడా వేయించామండి.
ఇంకా ఇలా
ఎవరేం చెప్తే అదే అత్తయ్య గారి చేత చేయించేదాన్నండి. ఇంకా ఇన్ని చేసిన దానికి వృధా పోకుండా ఈ సంవత్సరం అయితే మా మరిది గారికి మంచి సంబంధం కుదిరి పెళ్ళి అయితే అయిందండి. ఇంకా ముడుపులో అన్నీ వేసిన తర్వాత స్వామికి మొక్కుకొని మనం ముడుపు అయితే కట్టాలి. ఇంకా ఏది కూడా మర్చిపోకుండా ఈ ముడుపు కట్టకముందే అన్నీ వేసేయాలండి. మళ్ళీ కట్టిన తర్వాత అయ్యో మర్చిపోయానని చెప్పి మళ్ళీ ముడుపు విప్పి అయితే వేయకూడదు, అసలు ముడుపు విప్పకూడదండి. ఓ కార్తీక మాసంలోని ఏకాదశి రోజు ఉదయం స్వా ఉదయం ఇంట్లో పూజ అయిన తర్వాత పూజా మందిరం దగ్గరే స్వామి ముందు ఇక మేము ముడుపు అయితే కట్టాము. ముడుపుని ఐదు నెలల తర్వాత అత్తయ్య గారు మావయ్య గారు తిరుపతి వెళ్ళి అక్కడ హుండీలో అయితే వేశారండి. హుండీలో వేసిన తర్వాత ఆ వడ్డీ కింద మళ్ళీ ఎంతో కొంత దక్షిణ అయితే హుండీలోని వెయ్యాలి. ఇంకా అలాగే ఈ ముడుపు కట్టిన తర్వాత స్వామి పాదాల దగ్గర ఉంచి అక్షంతలు వేసి మనకి జరగాల్సిన అంటే మనం ఏదైతే కోరుకుందో ఆ కోరిక త్వరగా నెరవేరాలని చెప్పి స్వామివారిని వేడుకోవాలండి. ఈ ముడుపు అలా పూజా మందిరంలోనే ఉంచాలి. లేదు పూజా మందిరంలోని ప్లేస్ లేదు సరిపోదు అనుకుంటే బీరువాలోని అన్నా ఉంచవచ్చు. కాకపోతే మైలు తగలకూడదండి దీనికి. మనం ఇన్ని వా ఏడు వారాలైనా ఉంచుకోవచ్చు, లేదు అంటే మూడు నెలలు కానీ ఆరు నెలలు కానీ నెల కానీ మనం ఇంట్లో ఉంచి తర్వాత మనం తిరుపతి కానీ ఇలాగా స్వామివారి పుణ్యక్షేత్రాలు ఉంటాయి కదండి, వాడపల్లి, తిరుపతి, చిన్న తిరుపతి, అన్నవరం, ఇలా ఎక్కడైనా స్వామివారికి సమర్పించుకోవచ్చు. లేదంటే మన ఇంటి దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలోనైనా ఈ ముడుపుని సమర్పించుకోవచ్చు.
వచ్చే మాఘమాసంలో వినాయకుడి బియ్యం కట్టాలి అలాగే మళ్ళీ శ్రీకాంత్ పెళ్ళికి.
కోరుకుందామని కోరుకుంటున్నాం. చీటీ వేసుకుందాం.
ముడుపు కట్టేసిన తర్వాత ఆ ముడుపు పైన గోవిందనామాలు అయితే పెట్టాలండి. పెట్టి ఎవరైతే ముడుపు కట్టారో వాళ్ళు ఆ ఇత్తడి ప్లేట్తో సహా నెత్తి మీద పెట్టుకుని ఏడు ప్రదక్షిణలు అయితే చేయాలి. ఇక్కడ అత్తయ్య గారు అయితే ఇంకా అక్షంతలు వేసి దండం పెట్టుకొని ఆ ప్లేట్ నెత్తి మీద పెట్టుకుని ఏడు ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు.
అది నెత్తి మీద పెట్టుకుని ఏడు సార్లు ప్రదక్షిణ చేయాలి మీరు. దాంతో కాదండి, ప్లేట్తోనే. గోవిందా గోవిందా అనుకుంటూ.
మనం కోరే కోరికలు న్యాయబద్ధంగా ఉంటే తప్పకుండా నెరవేరుతాయండి. కానీ ఈ మధ్యకాలంలో చాలామంది ప్రవచనాలు వినడం, అవి స్టేటస్లోని గ్రూపుల్లోని పెట్టేయడం, వాళ్ళు పాటించరు కానీ మిగిలిన వాళ్ళకైతే నీతి వాక్యాలు అయితే చెప్తారండి.
నాలుగు.
అలాగే ముందు మనం పాటించి మనం మారి అప్పుడు ఎదుటి వాళ్ళకైతే చూపించాలండి. డబ్బున్న వాళ్ళని ఒకలాగా, డబ్బు లేని వాళ్ళని ఒకలాగా అయితే అస్సలు చూడకూడదండి.
కళ్ళు తెరిచి తిరగండి పర్లేదు.
అది చాలా తప్పు. ఉన్న పిల్లల్ని ఇంట్లో వాళ్ళనే సమానంగా చూడలేని రోజులండి ఇవి. చదివే వాళ్ళని ఒకలాగా, చదవని వాళ్ళని ఒకలాగా అయితే పిల్లల విషయంలో కూడా అలా చూస్తున్నారండి.
ఏడు.
అది చాలా తప్పు. ఆ ముడుపుని స్వామివారి పాదాల దగ్గర ఉంచి మనస్ఫూర్తిగా అయితే స్వామివారికి నమస్కరించాలండి. తప్పకుండా స్వామివారు మన మొర ఆలకించి మన కోరిక అయితే నెరవేరుస్తారండి. కోరిక అంటే పెళ్ళనే కాదండి, ఉద్యోగమే కాదు, వ్యాపారమే కాదు, ఆరోగ్యమే కాదు, ఏదైనా సరే అండి, మనం అనుకుని ముడుపు కడితే అది తప్పకుండా స్వామివారు అయితే తీరుస్తారు. ముడుపు కట్టినందుకు మాకు అయితే అనుకున్నది జరిగిందండి స్వామివారి దయ వల్ల. సో ఇంకా అత్తయ్య గారి చేత అయితే స్వామివారికి ముడుపు కట్టించేసానండి. ఇదండి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
ఇందా కుమార్, నువ్వు కూడా దండం పెట్టుకోండి మీ ఇద్దరు.